Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఏంటి సార్ ఇక హంతకురాన్ని పట్టుకొని వచ్చారా అని చెప్పేసి కానిస్టేబుల్ అడుగుతూ ఉండగా సీఐ చెప్తూ ఉంటాడు, నా గుప్పెట్ల నుంచి తప్పించుకుంటుందా, అందుకే పట్టుకొచ్చాను. అయినా నా చేతిలో తప్పించుకోవాలనుకుంటే ఇక ఈ తోడు దొంగ ఎలా తప్పించుకుంటుంది? కానిస్టేబుల్ వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి సెల్లో వెయ్యి అని చెప్పేసి అంటుండగా వెంటనే కానిస్టేబుల్ వచ్చి సెల్లో ఇద్దరిని కలిపి వేస్తుంది. సీతను సుమతిని లాకప్లో వేస్తారు. ఇక మరోవైపు సీఐ ఈ విధంగా అంటూ ఉంటాడు, తోడు దొంగలు ఒకటయ్యారన్నమాట, ఇక నా గుప్పెట్ల నుంచి తప్పించుకోలేరు. ఇక మీరు తప్పించుకోవాలనుకుంటే మీ ప్రాణాలు వదిలేసుకోవాల్సిందే, జాగ్రత్త అని చెప్పేసి అక్కడి నుంచి సీఐ వెళ్ళిపోతాడు. చాలా టైట్గా ఉంది, నేను రెస్ట్ తీసుకుంటా అని చెప్పేసి సీఐ ఇక తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు కదా. ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. మరోవైపు సుమతి బాధపడుతూ, నేను ఎలాగో బాధపడుతున్నాను అలా అని చెప్పేసి నిన్ను కూడా బాధ పెడుతున్నాను. ప్రీతి పెళ్ళి నా చేతుల మీదుగా చేయాలని చెప్పేసి అనుకున్నావు, ఇప్పుడు ప్రీతి పెళ్ళి జరిగింది. అంతేకాకుండా నా దురదృష్టంకి నువ్వు బలి అవుతున్నావు సీత, ఇక నిన్ను ఇబ్బంది పెడుతున్నాను. అయినా ఇలా ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు సీత. ఏంటి అత్తమ్మ ఎందుకు ఏడుస్తున్నావు? అయినా నువ్వు నా మేనత్తవి, ఇంకా నా అత్తవి కూడా. అయినా ఇలా బాధపడకూడదు. ఇక మహాలక్ష్మిని ఎదురు దెబ్బ కొట్టాలి, అలా దెబ్బ కొడితేనే ఖచ్చితంగా మనం నెగ్గగలుగుతాం. అయినా తప్పులు చేసింది తను అయితే ఇక మనం ఇందులో శిక్ష అనుభవిస్తున్నాం. ఎప్పటికీ తను గెలుపు అనేది రాదు, అది ఆఖరికి ఓటమి అవుతుంది. ఇక లాస్ట్ నిమిషంలో మహాలక్ష్మి గెలిచానని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. కానీ ఇక లాస్ట్ గెలిచేది మనమే అత్తమ్మ. నువ్వు ఇలా డీలా పడిపోతే మనం ఆ మహాలక్ష్మిని ఎదిరించలేం. ఎప్పటికీ మహాలక్ష్మి నీ కాళ్ళ దగ్గర పడాల్సిందే నీకు. ఇక తన తప్పు తెలుసుకొని తప్పు ఒప్పుకొని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాల్సిందే. నువ్వు పెట్టిన భిక్ష తిని నిన్నే నిందపాలు చేసి సుమతి కాదని చెప్పేసి అంటుంది కదా, తనకి తగిన బుద్ధి చెప్పి ఇద్దరం కలిసి తనతో యుద్ధం చేసి తనని బయటికి పంపించేలా చేస్తాం అని చెప్పేసి సీత అనుకుంటుండగా ఈలోపు రాము సీత గురించి ఆలోచిస్తుండగా అర్చన టీ తీసుకొని వస్తుంది. టీ తీసుకో రామ్ చెప్పేసి అంటుండగా వద్దు పిన్ని అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక నీకు హెడ్ఏక్ పోవాలంటే ఫస్ట్ నువ్వు టీ తాగవలసిందే అని చెప్పేసి గిరి అంటూ ఉంటాడు. ఇక అయినా సీత గురించి ఆలోచిస్తే తలనొప్పి రాక ఇంకేమొస్తుందన్నయ్య, సీత గురించి ఆలోచించడం పక్కన పెట్టు. అయినా సీత ఈరోజు చేసిన పనికి తనకి ఇలాంటి శిక్ష పడాల్సిందే అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఆలోపు చలపతి వస్తాడు. అంత కాని నేరం ఏం చేసింది బావా? అయినా ఈరోజు మన పరువు పోవడానికి కారణం సీత. అయినా ఇక అంతకురాల్ని దాచిపెట్టి ఏం తెలియనట్టు అన్ని నాటకాలనిది, ఇది కావాలని చేయలేదా? సీత వల్ల ఎంత ఎంత పరువు నష్టం అని చెప్పేసి అంటుండగా నువ్వు కూడా అర్థం చేసుకోలే కదా, అయినా సీత చేసింది తప్పు కదని నువ్వు ఎలా అంటావు రామ్ అని చెప్పేసి అంటుండగా, అదేంటి రామ్, సీత ఏ కారణం లేదు అలా చెయ్యదు అని చెప్పేసి చలపతి అంటుండగా, ఏంటి చలపతి సీతను అంతలా మెచ్చుకుంటున్నావు, అయినా సీత ఇది కావాలనే చేసింది, విద్యాదేవి ఇక ఈ ఇంటికి సుమతి అని చెప్పేసి తీసుకొని వచ్చింది సీత, అయినా సీత అలా చేయడం కూడా చాలా పొరపాటే. అవునన్నయ్య, అవును బావగారు, అయినా సీతకు బుద్ధి రావాలంటే జైలు శిక్ష అనుభవించాల్సిందే, అయినా సీత ఏది తెలియంది అలా చేయదు, ఏదో ఒక కారణం ఉంటుంది, సీతను వెనకేసుకొస్తున్నావు, అయినా మహాలక్ష్మి ఏదైనా ఆలోచించి చేస్తుంది, అలా అని చెప్పేసి నీ చెల్లెల్ని అనుమానిస్తున్నావు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఈ ఇంటికి ఎన్ని చేసింది మహాలక్ష్మి? మహాలక్ష్మి నా చెల్లెలే అన్నీ చేసింది, కానీ సీత అంతకంటే ఎక్కువ చేసింది, నీ మేనకొడలు, తన గురించి నువ్వు ఆలోచించావు బావా అని చెప్పేసి జనను అంటూ ఉంటాడు చలపతి. ఇక మరోవైపేమో మహాలక్ష్మి స్టేషన్కి వస్తుంది. స్టేషన్కి వచ్చిన తర్వాత సీఐని కలవడానికి వెళ్తుండగా ఒక నిమిషం మేడం అని చెప్పేసి ఉంటుండగా లోపలికి వెళ్ళి సీఐకి చెప్పిన తర్వాత వెళ్ళండి మేడం అని చెప్పేసి అంటుండగా నమస్తే మేడం అని చెప్పేసి అంటాడు కదా. ఇక నేను పర్సనల్గా వాళ్ళిద్దరిని అదే తోడు దొంగల్ని కలవాలి. సరే మేడం, కానిస్టేబుల్ ఇక ఈ మేడాన్ని వాళ్ళ దగ్గర తీసుకెళ్ళండి, రండి మేడం అని చెప్పేసి అంటుండగా అదే సమయానికి మహాలక్ష్మి, తోడు దొంగలు ఇద్దరు ఎలా ఉన్నారు? మా గురించి పక్కన పెట్టు అత్తమ్మ, అసలు నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు బాగున్నావా? ఎలా ఉంటుంది సీత? సుమతి అని తెలిసిపోయిన తర్వాత నిజం బయటపడుతుందని చెప్పేసి భయంతో కంగారుతో చాలా టెన్షన్ పడుతూ ఉంది. ఎలా ఉంటుంది అని చెప్పేసి సుమతి అంటుండగా, అయినా నాకు ఇప్పుడు భయం ఏంటి, ఎందుకంటే విద్యాదేవి టీచర్ అని చెప్పేసి నిరూపించాను కదా, అలా అని చెప్పిన తర్వాత నేను ఎలా భయపడతాను? అయినా ఎప్పుడు నిజాన్ని దాచిపెట్టాలని అనుకోకు, ఏదో ఒకరోజు బయట పడుతూనే ఉంటుంది. అయినా మేమిద్దరం కలిస్తే నీ ఆటలు సాగవు. ఆ అర్జునికి కృష్ణుడు తోడైనట్టు సీత నాకు తోడైంది, ఇక నీ ఆటలు సాగవు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇదంతా పక్కన పెట్టు, నువ్వు సుమతివి ఇక అని చెప్పేసి పక్కన పెడితే నీకు ఒక మంచి ఆఫర్ ఇస్తున్నాం. ఏంటది?
ఏం లేదు, మీ ఇద్దరి మీద కేసులు కొట్టేస్తా, మిమ్మల్ని వెంటనే ఇంటికి తీసుకెళ్తా. ఒక చిన్న పని చేయాలి. ఏంటంటే నువ్వు ఇంటికొచ్చి నేనే విద్యాదేవిని కావాలని డబ్బుకు ఆశపడి ఇలా చేశాను అని చెప్పేసి నా కాళ్ళ మీద పడ్డావనుకో, ఇక నిన్ను క్షమించి నా ఇంట్లో నీకు సెటరిచ్చి ఫుడ్ పెట్టి కావలసినంత డబ్బులు ఇస్తాను, ఇలా ఒప్పేసుకుంటే అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఏంటి ఏమంటున్నావు? నా ఇంట్లో నువ్వుంటూ నాకు ఫుడ్ పెట్టి నాకు సెటరిచ్చి ఇక నన్ను ఇలా అంటున్నావు నిన్ను అని చెప్పేసి మహాలక్ష్మిని చంపడానికి అలా ఇక వెంటనే చంపేలంత కోపంగా సుమతి అలా జైలు లోపల నుంచి చేతులు పైకి పెడుతుంది. ఒక్కసారిగా ఇక ఉగ్రరూపం చూసిన మహాలక్ష్మి వెనకాల అడిగేస్తుంది. అసలు నువ్వు గెలవాలని చెప్పేసి అనుకుంటున్నావు కదా, నీ ఎప్పుడు గెలుపు నెగ్గదత్తమ్మా. ఎందుకంటే ఏదో ఒక రోజు మేమే గెలుస్తాం, నిన్ను ఓడిస్తాం. ఈరోజు నీ ఆటలు సాగుతున్నాయేమో, కానీ ఎప్పటికీ న్యాయమే గెలుస్తుంది అని చెప్పేసి అంటుండగా కోపంతో ఈ అందరూ ఇక ఎస్ఐ కానిస్టేబుల్ అందరూ వస్తారు. ఏం జరిగింది మేడం అని చెప్పేసి అంటుండగా, నీ బండారం బయట పెట్టే రోజు త్వరలో ఉంది అని చెప్పేసి ఈ విధంగా అక్కడి నుంచి మహాలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక చలపతి ఇంతసేపైనా చెల్లమ్మ రాదేంటి, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి చూస్తుండగా ఈలోపు సీతను తీసుకొని మహాలక్ష్మి వస్తుండగా చలపతి సీతను చూసి సీత వస్తుందని చెప్పేసి గట్టిగా అంటుండగా సీతను ఇంటికి తీసుకొచ్చేసరికి అర్చన షాక్ అయిపోతుంది. అదేంటి మహా, అసలు సీతను ఎందుకు తీసుకొచ్చావు? ఆ విద్యాదేవికి హెల్ప్ చేసిందని కదా జైలుకు పంపించావు, అయినా సీతను ఎందుకు తీసుకొచ్చావు వదినా? ఇంటి పరువు తీసింది. ఇంటి పరువు కోసం మీరు ఆలోచిస్తున్నారు, నేను రాము కోసం ఆలోచిస్తున్నాను. రామును చూసి నేను తట్టుకోలేక సీతను తీసుకొచ్చా. సీతకు ఈ ఇంటి పరువు గురించి తన భర్త గురించి ఆలోచన లేకపోయినా నాకు మాత్రం ఈ ఇంటి పరువు గురించి ఇక నా కొడుకు రామ్ గురించి ఆలోచించే సీతని తీసుకొచ్చాను. నాకు కూడా అలాగే ఉంటుంది. అయినా మామను విడిపెట్టి మామను బాధ పెట్టే పని ఎప్పుడు నేను ఇలా ఉండను, అలా దూరంగా ఉండలేను. అయినా ఎవరు ఏం చేశారో నిజాన్ని బయట పెడతాం అని చెప్పేసి సీత అంటూ ఉంటుంది. ఇదంతా కాదు, ఎందుకు తీసుకొచ్చారో ముందు అది చెప్పు అని చెప్పేసి ఈ విధంగా అందరూ క్వశ్చన్ వేస్తుండగా ఇక మరోవైపు అంతా రామ్ కోసమే చేస్తా, ఏది చేసినా అని చెప్పేసి మహా అంటుండగా సీత మహా వైపు కోపంగా చూస్తుంటుంది. ఏం జరగబోతుందో తెలుసుకుందాం మిస్ కాక.